ఒక సముద్రపు ఒడ్డున ఒక పాత గుడిసెలో ఒక పేద మత్స్యకారుడు మరియు అతని దురాశ గల భార్య నివసించేవారు. ఒకరోజు మత్స్యకారుడు చేపలు పడుతుండగా అతనికి ఒక వింతైన మాట్లాడే చేప వలకు చిక్కింది. ఆ చేప, ఓ మత్స్యకారుడా, దయచేసి నన్ను వదిలే, బదులుగా నేను నీకు 3 కోరికలు ఇస్తాను అని వేడుకుంటుంది. మత్స్యకారుడు దయతో దాన్ని సముద్రంలోకి వదిలేస్తాడు. అప్పుడు చేప సముద్రంలోకి వెళ్తూ మత్స్యకారుడితో, నీవు నన్ను 3 కోరికలు ఎప్పుడైనా కోరవచ్చు, నన్ను పిలిస్తే నేను ప్రత్యక్షమవుతాను అని చెప్పి వెళ్ళిపోతుంది. మత్స్యకారుడు ఇంటికి తిరిగి వచ్చి జరిగింది అంతా భార్యకు చెప్తాడు. అప్పుడు అతని భార్య మొదటి కోరికగా తమ పాత గుడిసె బదులు ఒక మంచి ఇల్లు అడగమని అతనికి చెప్తుంది. అప్పుడు మత్స్యకారుడు ఆ చేపను పిలుస్తాడు. చేప ప్రత్యక్షమయ్యి అతని కోరిక ఏమిటో అడగగా అతను తన మొదటి కోరిక చెప్తాడు. ఆ చేప మత్స్యకారుని మొదటి కోరిక తీర్చుతుంది. వారికి కొత్త ఇల్లు వస్తుంది. భార్య మొదట సంతోషిస్తుంది. కానీ ఆమె దురాశ వెంటనే పెరిగి ఆమె భర్తను చేప వద్దకు పంపి రెండో కోరికగా పెద్ద రాజభవనం కావాలని అడుగుతుంది. ఆ చేప ఆ రెండో కోరిక కూడా తీర్చుతుంది. అప్పుడు వారికి రాజభవనం వస్తుంది. వాళ్ళు ఆ రాజభవనంలో సంతోషంగా ఉండేవారు. కానీ భార్య సంతృప్తి చెందలేదు. ఆమె దురాశ అంతు లేకుండా పెరిగింది. మూడోసారి ఆమె, నువ్వు తిరిగి వెళ్ళి నాకు ఈ ప్రపంచాన్ని పాలించే అధికారం కావాలని, నేను దేవతలా శక్తివంతంగా ఉండాలని కోరు అని భర్తను బలవంతం చేస్తుంది. మత్స్యకారుడు భయపడుతూ వెళ్ళి చేపకు తన భార్య కోరిక చెప్తాడు. అప్పుడు ఆ చేప కోపంతో, నీ భార్య దురాశకు హద్దు లేదు, ఇంతటి దురాశ మంచిది కాదు అని చెప్పి మాయమైపోతుంది. మత్స్యకారుడు ఇంటికి తిరిగి వచ్చి చూసేసరికి వాళ్ళు ఉంటున్న రాజభవనం పోయి వారు మొదట నివసించిన పాత గుడిసె ఉంటుంది. వారి దురాశ కారణంగా లభించిన సంతోషాన్ని, రాజ్యాన్ని మొత్తాన్ని కోల్పోయి మళ్ళీ ఆ గుడిసెలో పేదవాళ్ళుగా జీవిస్తారు. దురాశ మనిషికి ఎంత ఉన్నా సరిపోదు అనే భావనను కలిగిస్తుంది. దాని ఫలితంగా చివరికి అన్నీ కోల్పోయి దుఃఖంలో మిగులుతారు.